నమస్కారం. మన భూమి ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. మరి ఆ మార్పుల్ని, మన కంటికి అస్సలు కనిపించని వివరాల్ని కూడా పసిగట్టడానికి అంతరిక్షంలో ఒక కొత్త కన్ను సిద్ధమైంది. అదే నాసా ఇస్రో కలిసి నిర్మించిన విప్లవాత్మక NISAR మిషన్. ఈరోజు మనం దాని గురించే వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ ప్రశ్న చాలా పెద్దది కదా. మన గ్రహం నిరంతరం కదులుతూ, శ్వాసిస్తూ, మారుతూ ఉంటుంది. కాని ఇంత పెద్ద గ్రహం మీద జరిగే చిన్న చిన్న మార్పుల్ని కూడా ప్రపంచవ్యాప్తంగా ఖచ్చితంగా గమనించడం అదెలా సాధ్యం? NISAR మిషన్ వెనకున్న అసలు సవాలు ఇదే. ఆ ప్రశ్నకు సమాధానమే NISAR. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూమి ఉపరితలాన్ని, మంచు పొరలని ఇంతకు ముందెన్నడూ చూడనంత వివరంగా స్టడీ చేయడం. అంటే జస్ట్ ఫోటోలు తీయడం మాత్రమే కాదు, మన భూమి యొక్క పల్స్ని, అంటే జీవనాడిని అర్థం చేసుకోవడం అన్నమాట. సరే, మరి ఈ కొత్త కన్ను వెనుకున్న టెక్నాలజీ ఏంటి? దాని వెనుకున్న మ్యాజిక్ ఏంటో చూద్దామా? దీనికి కారణం సింథటిక్ అపర్చర్ రాడార్ లేదా సింపుల్గా SAR. ఇది మామూలు కెమెరాలాగా కాదు. దీనికి పనిచేయడానికి లైట్ అక్కర్లేదు. ఇది ఏం చేస్తుందంటే రాడార్ సిగ్నల్స్ను భూమి మీదికి పంపి అవి తిరిగి వచ్చాక వాటిని అనలైజ్ చేస్తుంది. అందుకే దీనికి పగలు రాత్రి తేడా లేదు. మేఘాలున్నా పొగ ఉన్నా సరే 24/7 మన గ్రహాన్ని గమనించగలదు. ఇదొక నిజమైన గేమ్ చేంజర్. NISAR మిషన్ని మరింత ప్రత్యేకంగా మార్చేదేంటంటే దీనికొక కన్ను కాదు, రెండు వేర్వేరు రాడార్ కళ్లున్నాయి. నాసా ఇచ్చిన ఎల్ బ్యాండ్ రాడార్ ఒక ఎక్స్రే విజన్ లాంటిది. అంటే దట్టమైన అడవుల లోపలికి చొచ్చుకుపోయి భూమి లోపల కదలికల్ని కూడా చూడగలదు. ఇక ఇస్రో ఇచ్చిన ఎస్ బ్యాండ్ రాడారేమో సర్ఫేస్ విజన్ లాంటిది. పైపైన పంటలెలా ఉన్నాయి, నీటి వనరులెక్కడున్నాయి, ఇలాంటి వివరాల్ని చాలా క్లియర్గా పసిగడుతుంది. సో ఈ రెండు వేర్వేరు కళ్ళు ఒకేసారి పనిచేయడం వల్ల మనకు వచ్చే సమాచారం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. మరి ఈ రెండు రేడార్ సిస్టమ్స్ ఒకే యాంటెన్నాని వాడుకుంటాయి. దాని సైజ్ ఎంతో తెలుసా? ఏకంగా 12 మీటర్లు, అంటే దాదాపు 40 అడుగులు. అసలు స్పేస్లో అంత పెద్ద యాంటెన్నాని ఓపెన్ చేయడమంటే మాటలు కాదు. అదొక అద్భుతమైన ఇంజనీరింగ్ ఫీట్. ఇక మొత్తం శాటిలైట్ సైజ్ విషయానికొస్తే అదొక పెద్ద ఎస్యూవీ కారంతుంటుంది. దాని బరువు దాదాపు 2800 కిలోలు. అంత పెద్ద కాంప్లెక్స్ మెషీన్ని తయారుచేసి అంతరిక్షంలోకి పంపడం ఎంత పెద్ద టాస్కో ఆలోచించండి. సరే, మరి ఇంత పెద్ద యంత్రాన్ని ఎవరు తయారుచేశారు? ఇప్పుడు ఆ కథ చూద్దాం. ముందే చెప్పినట్టు ఇది ఒక్క దేశం చేసిన పని కాదు. నాసా, ఇస్రో మధ్య ఇది ఒక పర్ఫెక్ట్ పార్ట్నర్షిప్. చూడండి, ఇస్రో ఏమో S band radar, satellite body, ఇంకా దాన్ని మోసుకెళ్లే GSLV rocket బాధ్యత తీసుకుంది. మరోవైపు నాసా ఎల్ బ్యాండ్ రాడార్, ఆ పెద్ద 12 మీటర్ల యాంటెన్నా, డేటా సిస్టమ్స్ ఇలాంటివి అందించింది. అంటే ఇద్దరు సమానంగా పంచుకున్నారు. ఇది నిజంగా ఒక గొప్ప టీంవర్క్.
ఈ టెక్నాలజీ వెనక, ఈ పార్ట్నర్షిప్ వెనక ఒక మంచి హ్యూమన్ స్టోరీ కూడా ఉంది. యావత్ ప్రపంచం పాండమిక్తో ఆగిపోయిన టైంలో కూడా ఈ రెండు సంస్థల టీమ్స్ కలిసి పనిచేశాయి, ప్రాజెక్ట్ని ముందుకు నడిపించాయి. అధికారులే స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, ఈ కష్టకాలమే తమ మధ్య బంధాన్ని ఇంకా బలపరిచిందని. సరే, ఈ శాటిలైట్ అంత పవర్ఫుల్ అంటున్నాం కదా, మరి మనకు అంటే మానవాళికి, సైన్స్కి దీనివల్ల అసలు ఉపయోగమేంటో చూద్దాం.
12. ఈ నెంబర్ గుర్తుపెట్టుకోండి. NISAR మిషన్లో ఇదొక మ్యాజిక్ నెంబర్. ఎందుకంటే ప్రతి 12 రోజులకొకసారి ఈ శాటిలైట్ భూమి మీద అదే ప్లేస్కి తిరిగి వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే సైంటిస్టులు మొత్తం గ్రహం యొక్క ఒక టైం ల్యాప్స్ వీడియోని క్రియేట్ చేయగలరు. అంటే భూకంపానికి ముందు, తర్వాత భూమి ఎలా మారింది, మంచు పర్వతాలు ఎంత స్పీడ్గా కరుగుతున్నాయి, ఇలాంటి మార్పుల్ని వెంటనే పట్టుకోవచ్చు.
NISAR టూడూ లిస్టు చాలా పెద్దది. భూకంపాలు, అగ్నిపర్వతాల్ని గమనించడం, అడవుల ఆరోగ్యం, కార్బన్ లెవెల్స్ కొలవడం, ధృవాల దగ్గర మంచు కరగడాన్ని మానిటర్ చేయడం, విపత్తులు వచ్చినప్పుడు వెంటనే అలర్ట్ ఇవ్వడం, ఇలా చెప్పుకుంటూ పోతే దీని పరిధి చాలా చాలా పెద్దది.
అన్నింటికన్నా మనకు వెంటనే ఉపయోగపడేది ఏంటంటే డిజాస్టర్ మేనేజ్మెంట్. ఉదాహరణకు వరదలొచ్చాయనుకోండి, ఎక్కడెక్కడ నీళ్లు చేరాయో ఇది పిన్ పాయింట్ చేసి మ్యాప్ ఇస్తుంది. లేదా ఒక భూకంపమొస్తే ఏ బిల్డింగులు దెబ్బతిన్నాయో సూచించే డ్యామేజ్ మ్యాప్స్ని కేవలం కొన్ని గంటల్లోనే రెడీ చేస్తుంది. దీనివల్ల రెస్క్యూ టీమ్స్ ఎక్కడికి వెళ్లాలో వెంటనే తెలిసిపోతుంది. సహాయక చర్యలు చాలా వేగవంతమవుతాయి.
ఇక చివరిగా ఈ మిషన్ ఎందుకంత ప్రత్యేకం, దాని ప్రయాణం ఎలా ముగిసిందో చూద్దాం. చూడండి, చివరి కొన్ని నెలలు చాలా టెన్షన్తో గడిచాయి. ఫైనల్ టెస్టులు, ఇండియాకి షిప్ చేయటం, ఆ తర్వాత 27 గంటల కౌంట్డౌన్, అన్నీ ఒక ఎత్తు. ఫైనల్గా జులై 30, 2024న శ్రీహరికోట నుంచి NISAR తన ప్రయాణాన్ని విజయవంతంగా మొదలుపెట్టింది. అదొక చారిత్రాత్మక క్షణం.
ఈ లాంచ్లో ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. ఇది ఇండియా స్పేస్ ప్రోగ్రామ్కి ఒక హిస్టారిక్ మూమెంట్. ఎందుకంటే ఇలాంటి సన్ సింక్రోనస్ పోలార్ ఆర్బిట్లోకి శాటిలైట్ పంపడానికి ఇస్రో సాధారణంగా PSLV రాకెట్ని వాడుతుంది. కానీ మొదటిసారిగా వాళ్ల బాహుబలి లాంటి GSLV రాకెట్ని ఈ పనికి వాడారు. ఇది ఇస్రో టెక్నాలజీ ఎంతగా పెరిగిందో చూపిస్తుంది.
సో ఫైనల్గా మనం ఏం అర్థం చేసుకోవాలి? NISAR అంటే కేవలం ఒక శాటిలైట్ కాదు. ఇది అమెరికా, ఇండియా మధ్య బలపడిన బంధానికి ఒక గుర్తు. భారతదేశ టెక్నాలజీ ఎంతగా ఎదిగిందో చెప్పడానికి ఒక నిదర్శనం. అన్నింటికన్నా ముఖ్యంగా సైన్స్ అందరిది అని చెప్పడానికి ఒక ప్రతీక. ఎందుకంటే ఈ మిషన్ నుంచి వచ్చే ప్రతి చిన్న డేటా ప్రపంచంలో ఎవరైనా, పరిశోధకులు, స్టూడెంట్స్ ఎవరైనా సరే ఫ్రీగా వాడుకోవచ్చు.
సో NISAR ఇప్పుడు స్పేస్లో ఉంది. తన కొత్త కళ్లతో మన గ్రహాన్ని నిరంతరం గమనిస్తూనే ఉంది. ఇంతకు ముందెన్నడూ లేనంత శక్తివంతమైన ఈ దృష్టితో మన భూమి ఇంకెన్ని రహస్యాలను మనముందుంచుతుందో ఆలోచిస్తుంటేనే చాలా ఎగ్జైటింగ్గా ఉంది కదూ. భవిష్యత్తులో రాబోయే ఆవిష్కరణలు మనల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తాయి.